పూర్వం నుండి ఎందరో మహనీయులు మెట్ల మార్గంలో తిరుమలకు నడిచి వెళ్లి స్వామివారి కృపకు పాత్రులయ్యారని టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి చెప్పారు. ఎలాంటి మెట్లోత్సవంలో పాల్గొనడం ఎంతో పుణ్యఫలమన్నారు. దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో శ్రీవారి త్రైమాసిక మెట్లోత్సవం శుక్రవారం తెల్లవారుజామున అలిపిరి పాదాల మండపం వద్ద వైభవంగా జరిగింది. ముందుగా టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి ఆనంద తీర్థాచార్యులు కలిసి మెట్ల పూజ నిర్వహించి మెట్లోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పూర్వం పురంధరదాసులు, వ్యాసరాజ యతీశ్వరులు, శ్రీమాన్ అన్నమాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు వంటి మహనీయులు భక్తి ప్రపత్తులతో తిరుమల కొండలను అధిరోహించి శ్రీవారి వైభవాన్ని దశదిశలా వ్యాప్తి చేశారని వివరించారు. అలాంటి వారి అడుగుజాడల్లో నడిచి ఆ దేవదేవుని కృపకు అందరూ పాత్రులు కావాలనే తలంపుతో టీటీడీ మెట్లోత్సవాన్ని నిర్వహిస్తోందని తెలిపారు. దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేకాధికారి ఆనంద తీర్థాచార్యులు మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో విచ్చేసిన భజన మండళ్ల సభ్యులు సంప్రదాయ భజనలు చేసుకుంటూ సప్తగిరులను అధిరోహిస్తున్నట్లు చెప్పారు. భజన మండళ్ల సభ్యులకు తిరుమల ఆస్థాన మండపంలో ధార్మిక శిక్షణ, దాస సాహిత్యంలో సంగీత విభావరి కార్యక్రమాలు నిర్వహించినట్లు వివరించారు. ఇక్కడ శిక్షణ పొందిన సభ్యులు తమ ప్రాంతాలకు వెళ్లి భక్తజనావళికి సనాతన ధార్మిక అంశాలపై శిక్షణనిస్తారని తెలియజేశారు. అంతకుముందు భజన మండళ్ల సభ్యులు అలిపిరి పాదాల మండపం వద్ద సంప్రదాయబద్ధంగా మెట్ల పూజ నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి మూడు వేల ఐదు వందల మందికి పైగా భజన మండళ్ల సభ్యులు భజనలు చేసుకుంటూ తిరుమల గిరులను అధిరోహించారు.
ಏನಾದರೂ ಇದ್ರೆ ಒದಗಿ ಬಂದಿದ್ರೆ ಮಾತ್ರ ಈ ವೆಂಕಟಾಚಲನ ದರ್ಶನ, ಈ ಪರ್ವತ ಏರೋ ಭಾಗ್ಯ ನಮಗೆ ಸಿಗತ್ತೆ. ಅಂದ್ರೆ ನೀವೆಲ್ಲರೂ ಮಾಡ್ಕೊಂಡಿರ್ತಕ್ಕಂಥ ವಿಶೇಷ ಪುಣ್ಯದ ಫಲ ಇವತ್ತು ಒದಗಿ ಬಂದಿದೆ. ನಿಮಗೆ ಇವತ್ತು ಮೆಟ್ಲು ಏರೋ ಭಾಗ್ಯ, ದೇವರನ್ನು ದರ್ಶನ ಮಾಡಿಕೊಳ್ಳುವ ಭಾಗ್ಯ ಸಿಕ್ಕದೆ. ಇಂತಹ ದೊಡ್ಡ ದಿವಸ, ವಿಜಯದಾಸರ ಆರಾಧನೆ ದಿವಸ, ನೀವೆಲ್ಲರೂ ಒಟ್ಟಾಗಿ ಸೇರಿ ಸುದೂರ ಬಹಳ ದೂರ ಪ್ರಾಂತದಿಂದ ಪ್ರಯಾಣ ಮಾಡಿ ಬಂದಿದ್ದೀರಾ. ಬಂದು ಈ ಪ್ರಾತಃ ಕಾಲದಲ್ಲಿ ಇಲ್ಲಿ ನೀವು ಸೇರಿದ್ದೀರಿ, ಮೆಟ್ಲ ಪೂಜೆಯನ್ನು ನೋಡಿದ್ದೀರಿ. ಹೀಗೆ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿಕೊಂಡು ನಾ ಹೇಳಿದ ಆ ಶ್ಲೋಕವನ್ನು ಅನ್ಕೊಳ್ಳುತ್ತಾ ಬೆಟ್ಟ ಏರಿ ಆ ಬೆಟ್ಟದೊಡೆಯನಾಗಿರ್ತಕ್ಕಂಥ ಶ್ರೀನಿವಾಸನನ್ನು ಕಂಡು ನೀವೆಲ್ಲರೂ ಕೂಡ ಕೃತಾರ್ಥರಾಗಬೇಕು ಅಂತ ಹೇಳುತ್ತಾ, ಇನ್ನು ಸ್ವಲ್ಪ ಹೊತ್ತಿಗೆ ಯಾರು ಹೇಳಬೇಡ್ರಿ, ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಒಂದು ಮೀಡಿಯಾದವರು ಒಂದು ತೆಕ್ಕಳ್ತಾರ, ಆಮೇಲೆ ನೀವೆಲ್ಲರೂ ಬರಬೇಕು. ನಾವು ಹೋಗುವಾಗ ಎಲ್ಲರೂ ನುಗ್ಗಬೇಡ್ರಿ, ಇಷ್ಟುವರೆಗೆ ಶಿಸ್ತಾಗಿದ್ದೀರಿ. ఇంతవరకు అందరూ కూడా చాలా డిసిప్లిన్, క్రమశిక్షణతో ఉన్నారు. మీ క్రమశిక్షణ పరీక్ష ఎప్పుడు ఉంటే ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఒక్కసారి అందరూ కూడా తోసుకురావద్దండి. బయట జనం వేరే.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఈరోజు మెట్లోత్సవం తిరుమల తిరుపతి దేవస్థానాల ఆధ్వర్యంలో, దాస సాహిత్యం ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో నిత్యం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తుంటారు.
దేశం మొత్తం మీద చాలామంది భక్తులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ భక్తి శ్రద్ధలతో స్వామివారికి మెట్లు మార్గం గుండా స్వామివారి దర్శనానికి వెళ్తారు. ఈరోజు చాలా సంతోషం. ఈ తుఫాను ఉన్నప్పటికీ వాటి నేటిని లెక్క చేయనకుండా స్వామివారి మెట్లోత్సవ కార్యక్రమంలో వేలాదిగా తరలి వచ్చినట్టు భక్తులందరికీ కలియుగ ప్రత్యక్ష దైవం వారికి అండగా నీడగా తోడుగా ఉండాలని చెప్పి, అలాగే దాస సాహిత్యం చేస్తున్నట్టు ఈ మహోన్నత కార్యక్రమం ఇంకా భవిష్యత్తులో వీరికి ఇంకా ఏమి కావాలన్నా సరే తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి పూర్తి సౌకర్యాలు కలిగించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమం నిర్వహించిన వీరందరికీ మరోసారి అభినందన తెలియజేసుకుంటున్నా. గోవింద నారాయణ.
ధర్మ ప్రచారానికి కేంద్ర బిందువు ఇది. ధర్మ ప్రచారం అనేది ముఖ్య ఊపిరిగా పెట్టుకున్నది. ఒకప్పుడు మహర్షులు వశిష్ఠ వామదేవాదులు, కశ్యపాత్రి భరద్వాజ విశ్వామిత్ర గౌతమాది తపోవరేణులందరూ కూడా వారు మహారాజు దగ్గరకు వచ్చి వారు ఏదైనా తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావు, ఈ తప్పు చేయొద్దు అని చెప్పేసి ఆజ్ఞ చేసి సరిదిద్ది ధర్మ మార్గంలో మహారాజులను నడిపేవారు. ఎప్పుడు మహారాజు ధర్మ మార్గం నడుస్తాడో యథా రాజా తథా ప్రజ అని చెప్పేసి రాజులు వెళితే ప్రజలు కూడా ధర్మ మార్గం వెళతారు. ఆ కాలం తర్వాత కలియుగం వస్తే మహర్షులు లేరు, మునులు లేరు. త్రిమతాచార్యులే బయలుదేరి ఆసేతు హిమాచలము కాలినడకతో వాళ్ళు సంచరించి ధర్మాన్ని స్థాపించారు. ఆ తర్వాత తర్వాత క్రమంలో వశిష్ఠ వామదేవాదుల పరంగా, త్రిమతాచార్యుల పరంగా మన తిరుమల తిరుపతి దేవస్థానమే ధర్మ ప్రచారాన్ని చేతపట్టి ఆ ధర్మ ప్రచార రథ సారథ్యాన్ని వాళ్ళు సాగిస్తూ బహుముఖములుగా ఒకచోట హిందూ ధర్మ ప్రచారం, అన్నమాచార్య ప్రాజెక్ట్ అంటారు, ఆళ్వార్ ప్రాజెక్ట్ అని, వేద ప్రచార ప్రాజెక్టు, ఇలా చేస్తూ చేస్తూ అందులో దాస సాహిత్య ప్రాజెక్టు ప్రజలలో పూర్తిగా చొచ్చుగా వెళ్ళి మహా మారుమూల గ్రామాల నుండి మహానగరాల వరకు ఉండే ప్రతి చోట కూడా దాస సాహిత్య భజనా మండలు, కళాకారులు, ఉపన్యాసకారులు అందరినీ కూడా బాగా వారికి ధర్మ ప్రచారం ప్రబోధన చేసి దానికి ఒక్కసారి అప్పుడప్పుడు తిరుపతికి పిలిపించి ఆ భక్తులను వారిలో ఉత్తేజం కలగజేయాలని ఈ మెట్లోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ మెట్లోత్సవం అనేది ప్రాచీన కాలంలో ఆరు వందలు ఐదు వందల సంవత్సరాల క్రితం వ్యాసరాజ యతీశ్వరులు, పురంధరదాసులు వారందరూ కూడా చేశారు. కృష్ణదేవరాయలు వాళ్ళ వెంట తాను కూడా శిష్యుని వలె తాను కూడా వెంట వచ్చి వాళ్ళు నడుస్తూ కూడా వెళ్ళారు. అదే మార్గంలో దాస సాహిత్య ప్రాజెక్ట్ ఆ మార్గాన్ని అనుసరిస్తూ త్రైమాసిక మెట్లోత్సవం అని చెప్పేసి ప్రతి మూడు నెలల్లో చేస్తూ చేస్తూ ఈరోజు విజయదాసుల వారిని మహనీయులు, సాక్షాత్ భృగు మహర్షి యొక్క అవతారము, పురంధరదాసుల తర్వాత వచ్చినటువంటి యోగివర్యులు, వారి కొరకు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవంలో ఒకరోజు రథం ఆగిపోయింటే ఆ రథాన్ని ఎవరు ఎంత లాగినా రాలేదు, అశరీరవాణైంది. నా భక్తునికి ఈరోజు మీరు దర్శనం కలిగించలేదు, బాధపడుతూ గుడిలో కూర్చున్నాడు అంటే అతను పిలిపిస్తే అతను వచ్చి ఆ స్వామిని సంకీర్తిస్తే ఆ రథం గంగా ప్రవాహం వలె సాగి వచ్చింది. అలాంటి మహనీయుల ఆరాధన నిమిత్తంగా ఈరోజు మేము మెట్లోత్సవాన్ని పెట్టుకున్నాము. వేలాది సంఖ్యలో పలు సుదూర ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు అందరూ కూడా వచ్చి ఈ బ్రాహ్మీ ముహూర్తంలో అందరూ చేరుకొని భక్తి ప్రపత్తులతో నడవడానికి సిద్ధంగా ఉన్నారు.
అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి తన కృపా కటాక్షములు తెలపాలని చెప్తూ ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన పాలక మండలి అధ్యక్షులు, సభ్యులు, కార్యనిర్వహణాధికారులు, సంయుక్త కార్యనిర్వహణాధికారులు, అదనపు కార్యనిర్వహణాధికారులు వీరందరూ కూడా చాలా చక్కగా సహకరించినందుకు ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది అని చెప్పేసి నేను చాలా ముక్తకంఠంతో చెప్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు.